హాయ్.
ఉమ్, అటు మహానాడు కడపలో చాలా చేస్తున్నారు. ఈరోజు సీనియర్ ఎన్టీఆర్ గారి జయంతి, అక్కడ మహానాడు నడిపిస్తున్నారు. ఈ రెండు కూడా ఒక మెయిన్ వ్యక్తి కృష్ణ గారు మిస్ అయ్యారు. అసలు ఆయన అంటే తండ్రి గారు ఆయనకి ఆయనకి ఆయన మీద తండ్రి మీద ఎంత ప్రేమ ఉందో మనం ప్రతి వీడియోలోనూ మనం నాన్నగారు నాన్నగారు అని చూస్తాం. అట్లాంటి వ్యక్తి ఎందుకు అటెండ్ కాలేదు అన్న విషయం అర్థం అవుతుంది. ఏం చేస్తారు?
ఇది వాళ్ళ కుటుంబంలో ఉండేటువంటి ఒక అంతర్గత ఘర్షణలు కూడా సూచిస్తున్నది.
ఉమ్,
ఈ మధ్య కూడా చాలా ఘర్షణలు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళ కుటుంబ సభ్యుల మధ్య నడుస్తున్నాయి.
ఉమ్,
దీనికి మీకు పెద్ద ఉదాహరణ ఏంటంటే వారి ఎన్టీఆర్ గారి యొక్క తర్వాత మునిమనవడు, ఇప్పుడు ఎన్టీఆర్ గారి తర్వాత balakrishna, తర్వాత కళ్యాణ్ రావు గారు జూనియర్ ఎన్టీఆర్కి వచ్చారు.
ఉమ్,
తర్వాత తరం కూడా రామ్ అనే పేరుతోటి ఒక అతను కొత్తగా రీసెంట్ గా రాజకీయాల్లో సినిమా ఫీల్డ్ లో వచ్చాడు.
అవునవును. ఉమ్, నాలుగో తరం తారక రామారావు.
వచ్చినప్పుడు ఆ అతనికి సపోర్ట్ గా ఈ యొక్క ఎన్టీఆర్ గారి కుమార్తెలు అయితేనేమి వాళ్ళందరూ కూడా వచ్చేసి అతన్ని కూడా సపోర్ట్ గా మాట్లాడుతున్నారు.
ఉమ్, ఉమ్,
ఈ సందర్భంలో వాళ్ళు లోపల క్లియర్ గా చెప్పారు, జూనియర్ ఎన్టీఆర్ కాదు మా నెక్స్ట్ వారసుడు ఇతనే అనేటువంటి సందేశాలు ఇవ్వడం కూడా జరిగింది.
ఉమ్, ఉమ్,
సో ఇక్కడ వాళ్ళ మధ్య తీవ్రమైనటువంటి కూడా గొడవలు కూడా జరుగుతున్నాయి.
ఉమ్,
ఆ సందర్భంలో కూడా మీరు గనక గమనించినట్లయితే కళ్యాణ్ రామ్ గారు కానీ ఈ యొక్క జూనియర్ ఎన్టీఆర్ కానీ అక్కడికి రాలేదు.
ఆ,
వాళ్ళు కనుక వచ్చి ఇతనికి సపోర్ట్ చేసినట్లయితే అతనికి ఇంకా మంచి ఫేమస్ అయ్యేవాడు.
అవును
ఇంకా ఎన్టీ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కానీ కళ్యాణ్ రామ్ గారి ఫ్యాన్స్ కానీ, ఎందుకంటే లేటెస్ట్ గా స్టార్స్ వాళ్ళే కదా.
అవును.
తర్వాత ఈ కొత్తగా వచ్చినటువంటి తారక రామ అనేటువంటి అతనికి కూడా మంచి సపోర్ట్ ఉండేది. కానీ వాళ్ళు ఎవ్వరు కూడా రాలేదు.
ఉమ్, ఉమ్,
రాకపోవడం అనేటువంటిది అక్కడ వాళ్ళ మధ్య ఉండేటువంటి ఘర్షణలు కూడా సూచిస్తుంది.
ఉమ్,
ఈ విషయంలో కూడా వాళ్ళ ఇంట్లో తీవ్రమైన మనస్తాపానికి లోనయ్యారు.
ఉమ్,
balakrishna గారు మటుకు ఎటువంటి పరిస్థితులలో జూనియర్ ఎన్టీఆర్ గారిని యాక్సెప్ట్ చేయట్లేదు.
ఉమ్,
యాక్సెప్ట్ చేయకపోవడం వల్లనే ఇక కొన్ని సందర్భాల్లో అతను చేసినట్టే కనపడ కనపడ్డప్పటికి కూడా లోపల విభేదాలు అనేటువంటివి మన బహిరంగంగానే కనబడుతున్నాయి.
ఉమ్, ఉమ్,
కొన్ని ఫంక్షన్స్ కి వాళ్ళు ఆబ్సెంట్ అవడం, కొన్ని ఫంక్షన్స్ వీళ్ళు ఆబ్సెంట్ అవడం. ఇప్పుడు రీసెంట్ గా జరిగినటువంటి తారక రామ అనేటువంటి ఆయన సినీ ప్రవేశం సమయంలో జరిగినటువంటి ఘర్షణ కూడా ఇది మహానాడు మీద కూడా పడింది.
ఉమ్,
దీనివల్లనే అతను జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ గారు వాళ్ళిద్దరు విడిగా వెళ్ళేసి ఎన్టీఆర్ గారి దగ్గరికి వెళ్ళేసి వాళ్ళు నివాళులు అర్పించారు.
అవును.
ఈ విధంగా ఎవరు వాళ్ళు విడివిడిగా చేస్తున్నారు తప్ప వీళ్ళు ఇంటర్నల్ కూడా కలవట్లేదు.
ఉమ్,
అదేవిధంగా balakrishna గారు కూడా ఆయన తీవ్రమైనటువంటి ఆగ్రహంతో ఉన్నాడు.
ఉమ్,
అందుకే తన ఆగ్రహం మళ్ళీ బహిరంగంగా చూపించకుండా ఆయన మహానాడు కూడా కొంతకాలం రాదు రాకుండా ఉన్నాడు.
ఉమ్,
ఈ వీళ్ళ కుటుంబ సభ్యుల మధ్య ఉండేటువంటి విభేదాలు కూడా ఈ యొక్క మహానాడులో మనకు స్పష్టంగా కూడా కనిపిస్తున్నాయి.
ఉమ్,
కాబట్టి ఈ కుటుంబ సమస్యల గొడవల కారణమే ఈయన రాకపోవటం.
ఉమ్.
ఏదేమైనా ఆయన ఇన్ఫర్మేషన్ ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఖచ్చితంగా ఏదో ఏదో ఒక రోజు మహానాడు రోజు వచ్చి హాజరయ్యేటువంటి అవకాశం అయితే ఉంది.
అంటే తండ్రి జయంతి రోజు కూడా ఆయన వెళ్ళి అక్కడ అది కూర్చోండి శాంతి వర్తింపజేయడం అని ఈ ప్రతి ఏసారి మిస్ అయిన దాఖలాలు మనం చూడలేదు. కానీ ఈ రోజు జరిగింది అది ఎలా చూడొచ్చు?
అవునండి, వీటి తీవ్రమైనటువంటి మానసిక ఆందోళనతో ఉన్నటువంటి ఆయన ఒకవేళ ఆరోగ్య పరిస్థితి కూడా బాగాలేకుండా ఉండొచ్చు.
ఉమ్. ఉమ్.
అది ఖచ్చితంగా కూడా రేపు ఒక ప్రకటన వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది.
ఉమ్. సోషల్ మీడియాలో కూడా ఎటువంటి స్పందన లేదు.
కుటుంబ ఆ స్పందన లేదు. ఎందుకంటే ఇటు ఒకవేళ నిజంగా ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళు ఇమీడియట్ గా కూడా తెలుగుదేశం పార్టీలో ముందు వాళ్ళు ప్రకటన విడుదల చేస్తారు.
ఉమ్.
ఇప్పటిదాకా విడుదల చేయలేదు అంటే వాళ్ళ మధ్య అంతర్గతంగా ఉన్నటువంటి విభేదాలు అనేటువంటి ఇది సూచిస్తుంది.
ఓకే
balakrishna గారు కూడా మనస్తాపానికి లోనయ్యే ఆయన చేయలేదు అనేటువంటి అభిప్రాయం కలుగుతున్నది.
okay sir.